5 రూపాయలు ఇస్తే ఎంత జుగుప్సాకరమైన కామెంట్స్ అయినా చేయగలిగే ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు బోల్డ్ ఉన్నాయి. అవన్నీ నీలి కూలీలకు సంబంధించినవేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 10,000 పారేస్తే పనికి మాలిన వీడియోలు చేసి సోషల్ మీడియాలో వదిలేసే ఇన్ఫ్లుయెన్స్ వందల్లో కాదు వేలల్లో ఉన్నారు. స్నాక్స్కి కకృతిపడే సినీ అనలిస్టుల సంగతి సరే సరే. 50,000 నుంచి 1,00,000 రూపాయలు విసిరి కొడితే ఏ సినిమా మీదైనా సరే నెగిటివ్ రివ్యూలు ఇచ్చే గ్రేట్ వెబ్సైట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వాట్సాప్ ద్వారా చేసే దుష్ప్రచారాల సంగతి సరే సరే. అది ఇది అని కాదు, కాదేది నెగిటివిటీకి అనర్హం అన్నట్లు తయారైంది పరిస్థితి. అంతా కలిసి game changer మీద విషం చిమ్మడానికి ఎలా చూడాలి? అయినా 4 కోట్లు అంటే చిన్న విషయం కాదు. ఓ చిన్న సినిమాకి అత్యద్భుతమైన బడ్జెట్ ఇది. 4 కోట్లతో ఓ మంచి చిన్న సినిమా తీసి 10 కోట్లు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. game changer సినిమా మీద విషం చిమ్మడానికి 4 కోట్ల దాకా ఎందుకు ఖర్చు చేశారనే వార్త ఎందుకు షికారు చేసినట్లు? ఇంతకీ ఆ 4 కోట్లు ఖర్చు చేసింది ఎవరు? ఒక వ్యక్తి కాదు, కొందరు కలిసి ఖర్చు చేసిన మొత్తం ఇది. కాదు కాదు, ఆయా వ్యక్తులు తమ వ్యక్తిగత అస్కలతో విడివిడిగా game changer మీద దాడి చేసేందుకు వెచ్చించిన మొత్తం ఇది అంటున్నారు. ఇది కాకుండా రాజకీయ కోణంలో, కుల కోణంలో game changer మీద చిమ్మిన విషయాన్ని డబ్బుల్లో లెక్కేస్తే అది ఇంకో 5-6 కోట్ల రూపాయల పైన ఉండొచ్చని ఓ అంచనా కూడా నడుస్తోంది. అయినా ram charan ఏమంత నేరం చేశాడని? పోనీ దిల్ రాజు ఎవరికైనా అన్యాయం చేశాడా? దిల్ రాజు లెక్క వేరు. సంక్రాంతికి 3 సినిమాలు వస్తే 2 ఆయన నిర్మించిన సినిమాలే. అందులో game changer ఒకటి. డాకు మహారాజ్ సినిమాకి ఆయన పంపిణీదారుడు. సంక్రాంతికి వస్తున్నాం నిర్మాత కూడా దిల్ రాజే. సంక్రాంతికి వస్తున్న సినిమాకి గాను దిల్ రాజుకి వసూళ్ల పండుగే. అలాగని game changer సినిమా ఫలితం తేడా వస్తే అది కష్టమని దిల్ రాజుకి తెలియదా? నిర్మాతగా ఆయన game changer సినిమాతో విడుదలకు ముందే టేబుల్ ప్రాఫిట్స్ పొందాడట. దాంతో సినిమా ఎలా పోయినా తనకేం సంబంధం లేదన్నట్లు ఆయన వ్యవహరించాడనేది ఓ వాదన. తొలి రోజు సినిమా షో పడగానే ఆ వెంటనే మార్కెట్లో పైరసీ వీడియో వచ్చేసింది. అది HD quality. 15 రోజుల ముందు నుంచే కొందరు పైరసీ వీడియో తెస్తామని హెచ్చరించిన game changer నిర్మాత దిల్ రాజు దాన్ని సీరియస్గా తీసుకోలేదన్న విమర్శలు ఉన్నాయి. అది వేరే చర్చ. ఇద్దరు యంగ్ హీరోలు, అందున స్టార్ హీరోలు వ్యక్తిగత ద్వేషంతో game changer సినిమాకి వ్యతిరేకంగా విషం చిమ్మే ముఠాకి ఆర్థిక సాయం చేశారనేది ఓ వాదన. ఆ హీరోలు ఎవరన్న దానిపై సోషల్ మీడియాలో పేర్లు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ ఆ హీరో పేర్లను ప్రస్తావించడం సరికాదు. ఆయా హీరోల PR teams ఈ మొత్తం కథ నడిపించడం ఒకంత ఆశ్చర్యమైన విషయం. చెల్లింపులు కూడా ఆ PR teams ద్వారానే జరిగాయట. రేటింగ్ తగ్గిస్తాం, ఎంత ఇస్తారు అని ఓ సినీ జర్నలిస్టు నేరుగా ఆ PR టీమ్స్తో బేరం మాట్లాడిన వైనం సినీ మీడియా వర్గాల్లో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. మీడియా సంస్థల సోషల్ మీడియా హ్యాండిల్స్ కొన్ని పనిగట్టుకుని game changer మీద నెగిటివిటీని తీసుకురావడం వెనుక కరెన్సీ నోట్లు గట్టిగానే ఖర్చు అయ్యాయట. వేలల్లో కాదు లక్షల్లో వెదజల్లి మరీ గేమ్ చేంజర్కి వ్యతిరేకంగా ట్వీట్లు, Facebook comments, tweets reviews, fake collection రిపోర్ట్లు, థియేటర్ల దగ్గర game changer వ్యతిరేకంగా మాట్లాడే పెయిడ్ కూలీలతో వీడియోలో ఇలా నడిపించింది కదా.
చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. ఈ నెగిటివిటీ వల్ల కొన్ని వెబ్సైట్లు ఆర్థికంగా లాభపడ్డాయి, కొన్ని ట్విట్టర్ అకౌంట్లు పండగ చేసుకున్నాయి, ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఖుషి అయ్యారు, ఆయా రాజకీయ పార్టీలు పైశాచిక ఆనందం పొందాయి. ఇదంతా చిత్ర నిర్మాత దిల్ రాజుకు తెలీదా? తెలిసి ఆయన ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాడా? సంగీత దర్శకుడు తమన్ మన సినిమాని మనమే చంపేసుకుంటున్నాం, అసలు మన మనుషులమేనా అని ప్రశ్నించాడంటే game changer సినిమాకి వెన్నుపోటు పొడిచింది లోపల వ్యక్తులే అని అర్థమైపోవట్లేదా? లోపల వ్యక్తుల సహాయ సహకారాలతో బయట వ్యక్తులు చెలరేగిపోతున్నారన్నమాట. అది గతి అసలు సంగతి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.